Welcome to Vision five T V. Vishnupriya, Rithu చౌదరులు బుల్లి తెరపై కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువగా కనిపిస్తుంటారు. అప్పుడప్పుడు ఈ ఇద్దరు బుల్లి తెరపై కామెడీ షోల్లో కనిపిస్తుంటారు. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటూ రీతూ చౌదరి అప్పుడప్పుడు సందడి చేస్తుంటుంది. విష్ణుప్రియ ఈ మధ్య బుల్లి తెరకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ మధ్య ఫ్యామిలీ స్టార్ హంగామా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ షోల్లో మళ్ళీ విష్ణుప్రియ, రీతూ చౌదరి అంటూ ఆ గ్యాంగ్ అందరినీ పిలుస్తున్నారు. సుధీర్ మళ్ళీ బుల్లితెరపైకి వచ్చేసాడు. హీరోగా వెండితెరపై ఫుల్ బిజీగా ఉన్న ఈ టైంలోనూ మళ్ళీ బుల్లితెరపైకి వచ్చాడు. అది కూడా తన డి శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ కాకుండా కొత్త షోలో ఎంట్రీ ఇచ్చాడు. ఫ్యామిలీ స్టార్స్ అంటూ సుధీర్ చేస్తున్న ఈ కొత్త షోలో ఎంట్రీ ఇచ్చాడు. అయితే సుధీర్ వల్ల ఈ షో పేరు వెంటనే పాపులర్ అయిపోయింది. బుల్లితెర తారలతో సుధీర్ ఆడిస్తున్న ఆటలు బాగానే ఉన్నాయి. ఇక తాజాగా రిలీజ్ చేసిన ఓ ప్రోమోలో రీతూ చౌదరి అందాల ప్రదర్శన ఎక్కువగా ఉంది. ఆ షోకు సంబంధించిన ఫోటోలను యాంకర్ శివ షేర్ చేసి అందులో భాను, స్రవంతి, రీతూ చౌదరి ఫోజులు పెట్టారు. అక్కడ రీతూ చౌదరి అందాల ప్రదర్శన ఆపలేదు. ఆమె టాలెంట్ ప్రదర్శన మీద నెటిజన్లు దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే విష్ణుప్రియ సైతం రీతు అందాల మీద కామెంట్ చేసింది. విష్ణుప్రియ చేసిన కొంటి కామెంట్ మీద జనాలు కౌంటర్లు చేస్తున్నారు. విష్ణుప్రియకు రీతూ చౌదరి కూడా రిప్లై ఇచ్చింది. కొత్త కొత్త అందాలు, హాయ్ రీతు అని సెటైర్లు వేసింది. దీనిపై రీతు స్పందించింది. ఒరే ప్లీజ్ దయచేసి వదిలే, నేను ఎవరికీ దొరకను అని కాస్త ఓవర్ యాక్షన్ చేసింది. ఇక రీతు చౌదరి కామెంట్ల మీద, ఫోటోల మీద నెటిజన్లు దారుణంగా మాట్లాడుతున్నారు.